చిత్ర పరిశ్రమలో ఒకరి తర్వాత మరొకరు పెళ్లి పీటలెక్కుతున్నారు. ఇంకొందరు పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్నారు. కానీ Prabhas Anushkaలు మాత్రం ఇంకా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్గానే జీవితం గడిపేస్తున్నారు. ఇద్దరి మధ్య ఏదో ఉందని ఏళ్లుగా ప్రచారం జరుగుతున్నా Prabhas కానీ anushka కానీ తమ మధ్య ఉన్న బంధం గురించి ఎప్పుడూ నోరు విప్పలేదు. ఇక ఏఐ రాకతో anushka Prabhasలకు పెళ్లి జరిగి పిల్లలు కూడా పుట్టినట్లుగా ఫ్యాన్స్ తెగ ఫోటోలు వైరల్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరూ ఖండించలేదు. రెండు వేల ఐదులో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో నాగార్జున హీరోగా వచ్చిన సూపర్తో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు కన్నడ కస్తూరి anushka Shetty. తొలినాళ్లలో అందాల ఆరబోతకే పరిమితమైన స్వీటీ జీవితాన్ని అరుంధతి చిత్రం మలుపు తిప్పింది. అరుంధతి, జేజమ్మగా రెండు క్యారెక్టర్లలో అద్భుతంగా నటించిన anushka నాటి నుంచి లేడీ ఓరియంటెడ్ చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. పంచాక్షరి, నాగవల్లి, భాగమతి, రుద్రమదేవి చిత్రాలతో దక్షిణాదిలో లేడీ సూపర్ స్టార్గా అవతరించింది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన హిస్టారికల్ మూవీ బాహుబలిలో దేవసేనగా anushka మరోసారి తన పవర్ఫుల్ యాక్టింగ్తో అలరించింది. అయితే సైజ్ జీరో చిత్రం ఆమె జీవితాన్ని తల్లక్రిందులు చేసింది. ఈ సినిమా కోసం విపరీతంగా బరువు పెరిగిన anushka తరువాత తిరిగి బరువు తగ్గేందుకు ఎంతో శ్రమించింది. కానీ ఫలితం మాత్రం శూన్యం. దీంతో వయస్సు, ఇమేజ్ను దృష్టిలో ఉంచుకొని ఆమెకు సినిమాలలో ఆఫర్లు కూడా తగ్గాయి. అనివార్య కారణాల వల్ల ప్రస్తుతం సినిమాలు చేసినా చేయకపోయినా anushka క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. ప్రస్తుతం క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ఘాటీతో పాటు ఓ మలయాళ చిత్రంలో చేస్తోంది స్వీటీ. నలభై ఐదేళ్లు వచ్చినా ఇప్పటికీ ఈమె పెళ్లి మాట ఎత్తడం లేదు. పలుమార్లు Anushkaకు పెళ్లి కుదిరినట్లుగా వార్తలు వచ్చినప్పటికీ అవి పుకార్లుగానే మిగిలిపోయాయి. అయితే Prabhas Anushkaలు రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని దాదాపు పుష్కర కాలంగా ప్రచారం జరుగుతోంది. అయితే తామిద్దరం మంచి స్నేహితులం మాత్రమేనని వీరిద్దరూ పలు వేదికలపై క్లారిటీ ఇచ్చారు. కానీ నేటికి Prabhas పెళ్లి అనగానే అభిమానులకు తొలుత గుర్తొచ్చే పేరు Anushkaనే. దాదాపు ఇరవై ఏళ్ల కెరీర్లో anushka శెట్టిపై ఎన్నో గాసిప్స్ వైరల్ అయ్యాయి. పలువురు స్టార్లతో ఆమెకు సంబంధం అంటగట్టారు. సుమంత్, gopichand, Prabhas, Senthil పేర్లు anushka బాయ్ ఫ్రెండ్స్ లిస్టులో వినిపించాయి. ఈ నేపథ్యంలో ప్రముఖ దర్శకుడు గీతాకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో anushka అఫైర్లపై ఆయన మాట్లాడుతూ నిప్పు లేకుండా పొగరాదు కదా అన్నారు. నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లు anushka అంటే పడి చస్తారని గీతకృష్ణ ఆరోపించారు. ఓ ఎన్ఆర్ఐ, ఓ మాజీ ఎంపీ కూడా ఉన్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు గీతాకృష్ణ. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశంగా మారాయి.